ఓ గుడిలో బంధుమిత్రుల సమక్షంలో ఓ జంటకు వివాహం జరుపుతోంది. పూజారి వేదమంత్రాలు చదువుతూ వివాహ తంతు జరిపిస్తున్నారు. ఇంతలో వధువు వాష్రూమ్కి వెళ్ళింది. ఎంతకీ తిరిగి రాలేదు. దాంతో అందరూ కంగారు పడ్డారు. ముహూర్త సమయం దాటిపోతోంది, వధువు ఇంకా రావడం లేదేంటని వాష్రూమ్ దగ్గరకు వెళ్లి చూసి షాక్ అయ్యారు. అసలు కథ ఏంటంటే, యూపీలోని ఖాజ్ని ఏరియాకు చెందిన 40 ఏళ్ల వ్యక్తికి గతంలోనే వివాహం జరిగింది. అయితే భార్య చనిపోవటంతో అతను మరోసారి వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మధ్యవర్తికి 30,000 ఇచ్చి ఓ సంబంధం చూడమన్నాడు. దాంతో అతను ఓ సంబంధం కుదిర్చాడు. వివాహ ఖర్చులు భరించడంతో పాటు వధువుకు నగలు చేయించేందుకు ఒప్పుకున్నాడు. అనుకున్న ముహూర్తానికి గుడిలో పెళ్లి ఏర్పాట్లు చేశాడు. వరుడు తన బంధువులందర్నీ వివాహానికి ఆహ్వానించాడు. బంధుమిత్రులంతా పెళ్లికి హాజరయ్యారు. గుడిలో వధూవరులు ఇద్దరినీ పీటల మీద కూర్చోబెట్టి పూజారి పెళ్లి తంతు నిర్వహిస్తున్నాడు. ఇంతలో బాత్రూమ్ వెళ్లాలని చెప్పి వధువు పీటల మీద నుంచి లేచింది. తల్లిని తోడుగా తీసుకుని బాత్రూమ్ వైపు వెళ్లిన వధువు ఎంతకీ తిరిగి రాలేదు. ఏం జరిగిందా అని పెళ్లికొడుకు తరపు బంధువులు వెళ్లి చూడగా బాత్రూమ్ ఖాళీ, వధువు ఎక్కడా కనిపించలేదు. దీంతో మోసపోయామని గ్రహించిన వరుడు డబ్బు నగలతో వధువు పారిపోయిందని లబోదిబోమన్నాడు. మీడియా ముందు తన ఆవేదన వ్యక్తం చేశాడు. చివరకు పోలీసులను ఆశ్రయించాడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.